ఎవరి ఇష్టం వారికి ఆనందం అన్నట్టుగా టాటూలు వేయించుకోవద్దని అనలేకపోయినా సెలబ్రిటీలు టాటూలుగా ఏం వేయించుకుంటున్నారన్న ఆసక్తి క్రియేట్ చేస్తోంది. కొందరి టాటూలు ఆకట్టుకుంటే ఇంకొందరివి ఆశ్చర్యపరుస్తాయి. ఈ కేటగిరీలో వస్తుంది anchor Sreemukhi. ఈ ప్రేమికుల దినోత్సవం సందర్భంగా టాటూ వేయించుకుంటున్నానంటూ దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఓ అరబిక్ కొటేషన్ను అదే భాషలో టాటూగా వేయించుకుంది. చాలామందికి అరబిక్ రాదు కాబట్టి ఆ కొటేషన్ దాని అర్థం కూడా ఆమె చెప్పేసింది. ప్రేమికుల దినోత్సవం సందర్భంగా హుబా నఫ్సక్ ఆలా అనే టాటూ వేయించుకున్నా. అరబిక్లో దీని అర్థం ముందు నిన్ను నువ్వు ప్రేమించుకో, నేను పుట్టినప్పటి నుంచి నా ఫేవరెట్ నేనే అంటూ తన టాటూ గురించి షేర్ చేసింది. టాటూలు వేయించుకున్న మన హీరోయిన్లు త్రిష, నయనతార, సమంత ఇలా ఈ లిస్ట్లో చాలామందే ఉన్నారు. వీళ్ళ సరసన లేటెస్ట్గా sreemukhi చేరింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.